అన్ని నగరాలు అభివృద్ధి చెందాలనే ఒక ఆకాంక్ష, ఆకాంక్షకు అనుగుణంగానే నగరాలు అభివృద్ధి చెందితే అక్కడ ఎంప్లాయ్మెంట్ క్రియేట్ అవుతుంది. ఎంతో ఎక్కడ ఏం చేసినావు చెప్పాయంటే ఇంతవరకు ఎక్కడ వేసిన గొంగలు అక్కడే ఉంది. ఇటువంటి పరిస్థితుల్లో మనం ఉన్నాం. సుబ్రహ్మణ్యం గారు చెప్పినట్టు ఇవన్నీ చాలాసేపు చెప్తే ఈ వందల చెప్పే కార్యక్రమాలు ఉంటాయి. ఈ మేనిఫెస్టో రీకాల్ చేయాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి కోరిక, మనందరి బాధ్యత. ఈ ఆ రైతులకి ఏమన్నా ఇస్తే ఇయ్యొచ్చేమో కానీ బస్సు ఎక్కిస్తాడులే. ఈ నుంచి చిన్నమండెం నుంచి హెడ్ క్వార్టర్స్కే,
మళ్ళీ రామాపురం దాటేదానికి.
గోల్చెరువు దాటేదానికి అది కూడా ఉంది. మళ్ళీ తిరుపతి పోదాం అనుకున్నారేమో, ఛాన్స్ లేదు. కాణిపాకంకు పోలేరు, తిరుపతికి పోలేరు, గండికి కూడా పోలేరు. ఎంతసేపు ఇక్కడిక్కడే ఉండిపోవాల్సిందే. దీనికోసం మనకు ఒక బస్సు ఏర్పాటు చేస్తా అంటే మన మహిళల కోసం వాళ్ళ బస్సు ఎక్కి ఆడ నుంచి ఆడికి పోయి రావాలంట. మనందరి దగ్గర శక్తి ఉంది, ఆ బస్సు ఎక్కాల్సిన కర్మ కూడా లేదు. ఆ బస్సు పోతాదో లేదో కూడా తెలియదు. ఎందుకంటే పాత డొకోటా బస్సులన్నీ రెడీ చేస్తాడు ఈ ఆడవాళ్ళ కోసం. అది స్పెషల్ బస్సులు పెడతాడు మహిళా బస్సు అని.
రూట్కు ఒక బస్సే ఉంటుంది.
అవి తిరిగేది లేదు, పెట్టేది లేదు.
రూట్కు ఒక బస్సు ఉంటుంది.
ఊరికి ఒకటి ఉంటే మేలు కదా, మండలానికి ఒకటి ఉంటుంది.
ఒకటి ఊరికి కాదు, రూట్కు. మదనపల్లి రూట్కు ఒక బస్సు.
ముఖ్యమైన నాయకులు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర పనిచేసిన ధనంజయ రెడ్డి గారు అయితేనేమి, లేకుంటే కృష్ణమోహన్ రెడ్డి గారు అయితేనేమి, ఇటువంటి వాళ్ళని కూడా అరెస్ట్ చేసినారు. ఏమయ్యా అంటే వీళ్ళు దోపిడీ చేసినారంట. ఈరోజు దోపిడీ చేయని ఎమ్మెల్యే ఎవడో ఈ రాష్ట్రంలో చూపిమని చెప్తాడు. 164 మంది వాళ్ళు ఎమ్మెల్యేలు ఉంటే యథేచ్ఛగా దోపిడీ. ఇసుకలో పెద్ద స్కామ్ జరుగుతుంది. చంద్రబాబు 5,000 రూపాయలు డబ్బు తీసుకుంటున్నారు. ఈ డబ్బే ఆడికిపోతుందో నువ్వు చెప్తే చాలయ్యా. జగన్మోహన్ రెడ్డి గారు లిక్కర్ స్కామా, ధరలు పెంచినాడయ్యా, తాగితే తాగండి, తాక్కుంటే సాలించండి అని. 8 గంటలకే మూసి పారేసినాడు అంగళ్ళు. నీ మాదిరి 40,000 బెల్ట్ షాపులు పెట్టలే. పల్లెకు 3 ఉన్నాయి ఇప్పుడు బెల్ట్ షాపులు, 4 ఉన్నాయా?
4, 5.
4, 5 ఉన్నాయంట. ఏ రేపమన్నాడు ఇంటింటికి ఒకటి పెడతాడేమో, మనల్ని గుల్ల చేసేస్తాడు. మనం సాయంత్రం రోజు వేసుకోవాలనుకుంటాం, అది ఎదురుగా ఉంటే వేసుకుంటాం, దూరంగా ఉంటే యాడికి పోయి వేసుకుంటాం. రోజు రాయచోటి పోయి తెచ్చుకోవాలంటే మనతో అవుతుందే? పక్కింట్లోనే ఉంటే ఎంతసేపు రానాయన అట్లా అంటాం. ఇది మన వీక్నెస్ కనుక్కున్నాడు, బెల్ట్ షాపులు పెట్టినాడు. ఆ బెల్ట్ షాపుల ద్వారా మనల్ని దోచుకుంటాడు తప్పనిచ్చి ఆయన సంపద మటుకు ఏమి సృష్టించలే. నిన్న మటుకు జగన్మోహన్ రెడ్డి అవినీతి పరుడు. ఇంతకంటే అవినీతి ఏముంది? బెల్ట్ షాపుల్లో డబ్బులు దోచితివి, రేటు తగ్గించి తాగమని చెప్తివి. ఆ రేట్ ఏంది? 100, 20 రూపాయలు, 10 రూపాయలు తగ్గించి తాగమని చెప్పినాడు. ఏమన్నా ఆ బ్రాండ్లకు ఈ బ్రాండ్లకు డిఫరెన్స్ ఉందా?
మనం ఇంకా రేట్లు పెంచినాం, మీరు తాగొద్దంటారా అని. ఒకటే షాప్ పెట్టినాం మండలానికి, అంత దూరం పోయి తెచ్చుకోలేరులే వీళ్ళని. ఈరోజు దోపిడీ చేస్తుంటారు ఒక పక్క. ఒక పక్క ఏమో చూస్తే మిథున్ రెడ్డి తిన్నాడు, ఇంకోరు తిన్నాడు. అయ్యా, కక్ష సాధింపు అనేది చంద్రబాబు నాయుడు మనసులో పెట్టుకొని చేస్తుంటారు. ఆయన ప్లెయిన్ మనిషి కాదు. జగన్మోహన్ రెడ్డి ఏదైనా ఉంటే మొఖానే చెప్తాడు. అందుకే ఆయన ఆ మాట చెప్పినాడు కదా, నన్ను నమ్మితే ఓటేయండి, చంద్రబాబు చెప్పేది అబద్ధాలు, మీరు నమ్మద్దండి అని మిమ్మల్ని రిక్వెస్ట్ చేసినా ఈ మండలంలో 4000 ఇచ్చినాం మనం. ఏందో అయిపోతుందని ఎవరినో తీసుకొచ్చి పెట్టినాం. ఏమన్నా అంటే ఏడుస్తారు. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు.